బోలో భయ్యా.
అందరికీ నమస్కారం. నా పేరు అబ్దుల్ షాహీర్.
పోయినా.
నేను యోగా జాయిన్ అయ్యి 1.5 మంత్ అయింది. స్టార్టింగ్లో నా వెయిట్ చాలా ఉండే. ఎట్లా తగ్గియాలని ఆల్రెడీ నేను యోగా చేసిన వాడినే. బయట కూడా ట్రై, ఎక్కడ కూడా ఇంత మంచి యోగా సెంటర్ లేదు. ఇంతకుముందు 7 kgs తగ్గాను. మళ్ళీ 2-3 ఇయర్స్ గ్యాప్ ఇచ్చి ఈరోజు మళ్ళీ 1.5 1 మంత్ ముందు వచ్చి జాయిన్ అయ్యా. ఇప్పటి వరకు నేను 6 kgs తగ్గా. ఈరోజు ఒక్కరోజే 2 అవర్స్ యోగా చేసి 1 kilo 100 grams తగ్గాను. ఇలానే కంటిన్యూస్గా చేసుకుంటూ మొత్తం వెయిట్ లాస్ చేద్దామని అనుకుంటున్నాను.
Overall 7 kgs.
Overall 7 kgs ఈ రోజు అటుతో.
ఈరోజు 2 అవర్స్ వర్కౌట్ చేస్తే మీకు ఏమన్నా ఇబ్బందిగా ఉండేనా?
ఏమి ఇబ్బంది లేదు, చాలా బాగా.
మరి
అంటే స్టార్టింగ్ వచ్చినప్పుడు కొంచెం బాగా పెయిన్స్ ఉండేవి. ఆ పెయిన్స్ కూడా వెళ్ళిపోయినాయి దీంట్లో.
ఈ BCA juice తాగిన తర్వాత ఎనర్జీ లెవెల్స్?
ఎనర్జీ లెవెల్ బాగుంది,
ఇప్పుడు ఈ జ్యూస్ తాగడం వలన జ్యూస్ ఏమైనా ఉపయోగపడుతుందా?
చాలా ఉపయోగపడుతుంది. హీలింగ్ తొందరగా అవుతుంది, ఆకలి కాదు.
ఈ తర్వాత 45 టైప్స్ ఇంగ్రీడియంట్ సూప్ కూడా 1 మంత్ తాగిండ్రు, దాని యొక్క అనుభవం?
అది మొత్తం లోపల ఉన్న ఫ్యాట్ అంతా, వేస్టేజ్ అంతా తీసేస్తుంది. 1 మంత్ సూప్ తాగాను, దాంతో నాకు చాలా లాభమైంది.
Thank you.
Okay.